అంటే మేడం, నిన్న జరిగిన జగన్ నెల్లూరు పర్యటనలో కూడా ఆయన మాట్లాడుతున్నాడు, ఈ రోజున మీ ప్రభుత్వం సంవత్సరాల పరిపాలన వల్ల ప్రజలు మొత్తం విసిగిపోయారు, మళ్ళీ జగన్ కావాలని కోరుకుంటున్నారు, ఈ రోజు నన్ను చూడటానికి వస్తుంటే కూడా మీరు భయపడిపోతున్నారు కాబట్టి ఇన్ని ఆంక్షలు పెడుతున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చండి?
జగన్ పరిపాలన అంటే ఇంకా నెల్లూరులో చెప్పుకుంటున్నారంటే అదన్నీ సోది మాటలని మేము చెప్పుకుంటామండి. ఈ ప్రభుత్వం వచ్చినాక 12 నెలలు అవుతుంది. వచ్చిన తర్వాత ప్రభుత్వం పరిపాలన చూస్తే బాబు గారు మాకెక్కడా కూర్చోనివ్వట్లేదు. నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రతి ఒక్కళ్ళని ఆయన ఖండిస్తున్నారు. డోర్ టు డోర్ వెళ్ళి మళ్ళీ మన పాలన వచ్చిన తర్వాత ఎక్కడ ఇంట్లో కూర్చోలేదండి. నాయకులైనా ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎవరైనా కూడా కూర్చోనివ్వట్లేదు. అందరికీ కష్టపడి పనిచేయమంటున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి door to door, door to door అందరినీ తిరగమంటున్నారు. వాళ్ళకి తల్లికి వందనం పడిందా లేదా, పెన్షన్ వస్తుందా లేదా, ఏ పథకాలు అందలేదని మమ్మల్ని మళ్ళీ 1 ఇయర్ తర్వాత కూడా డోర్ టు డోర్ మనకు క్యాంప్ వేశారండి. అన్నీ డోర్ టు డోర్ చేస్తున్నాము. మొన్నటిదాకా చూస్తుంటే మన మైనార్టీలో కూడా మౌజులకి కానీ ఏదైనా ప్రతిదీ పెంచేశారు. అందరికీ 10,000 ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. ఈ రోజు చూస్తుంటే హజ్ హౌస్ కూడా విజయవాడలో త్వరగా ప్రారంభించడానికి వెళ్తున్నారు. మైనార్టీకి మంచి పని చేశారు. మైనార్టీ వాళ్ళందరూ మంచి ఒక హజ్ హౌస్ వస్తుందంటే మొన్నటిదాకా హజ్ వెళ్ళాలంటే హైదరాబాద్కి వెళ్ళాలి, అక్కడి నుంచి కష్టపడాలి అని కష్టపడేవాళ్ళు.
అవును.
ఈ రోజు అలా కాదు, విజయవాడ నుంచి హజ్ హౌస్ ఏర్పాట్లు పునరుద్ధరణ చేస్తున్నారు. రేపు హజ్ హౌస్ కూడా వెంటనే ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. రాజధాని వస్తుంది. రాజధాని వస్తే ఇంకా క్యాపిటల్ మందే కదండి. ఇంకా ఆయన ఎక్కడొస్తారు, ఎక్కడికి ఎలా సీఎం అవుతారు, ఇంకా మాట్లాడడానికి ఏం లేవండి వాళ్ళకి. అది
అంటే మేడం, ఈ ఎన్డీఏ కూటమి తప్పులు చేస్తుంది కాబట్టి ఈ రోజున వైసీపీ మా నాయకులు మిమ్మల్ని ఏదైతే తప్పు చేస్తే దాన్ని ప్రశ్నిస్తుంటే కక్ష సాధింపు కానీ రెడ్ బుక్ పాలనతోనే వాళ్ళందరినీ కక్ష సాధింపుగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు?
వాళ్ళు అన్ని కక్షలు చేసుకున్నా ఏం చేసుకున్నా, మొన్న అమరావతి రాజధాని వైశ్య రాజధాని అని చెప్పారు, మొన్న ఇంకోటి ఇంకోటి ఇలా న్యూసెస్ అన్నీ వస్తూ ఉంటాయండి. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏ ప్రయత్నం వాళ్ళది ఆగదు. మన బాబు గారు ఉన్నంత వరకు మన రాష్ట్రానికి ప్రజలందరూ ఆయన వైపే ఉంటారు, ఆయన వైపే. ఇవాళ డెవలపింగ్ అవుతుందంటే మన బాబు గారి వల్లే. అలా ఏ కక్షలు వాళ్ళు ఏమి సాధించినా కూడా అసలు సాధ్యం కాదండి. వాళ్ళన్నిటికీ అడ్డుపడ్డానికి బాబు గారు ఒక్కళ్ళు చాలా లెజెండరీ హీరో బాబు గారు.
అంటే ముసలోడు అయిపోయాడు ఏమి చేత కదని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఆయనతో మనం కూడా వర్క్ చేయలేమండి. ఇంత ఏజ్లో ఉండి కూడా మనం 30 ఏళ్ళకి కూడా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంత పని చేయలేరు. ఆయన ఇవాళ నిద్ర లేకుండా 4ంటికి లేచి ప్రతిదీ ప్రతిదీ వర్షం వచ్చినా వానొచ్చినా ఎండొచ్చినా ఆయన పడుతున్నారంటే ఆయన్ని చూసి మనం మెచ్చుకోవాలండి.
అవును. అంటే సూపర్ 6 పథకాల్లో హామీ ఈ రోజున రైతులకు ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా ఈ రోజున 7,000 రూపాయలు ఇస్తా ఉన్నారు.
అది
అసలు ఎలా చూడొచ్చండి?
చాలా బాగా చూడొచ్చండి. అన్నదాత సుఖీభవ కూడా 7,000 అని చెప్పారు, అది కూడా విడుదలైంది. అన్ని పథకాలు విడుదలైనవి. సూపర్ సిక్స్ అప్పుడు గవర్నమెంట్ రాకముందు ఏది హామీ అయితే ఇచ్చారో అవన్నీ అమల్లోకి తీసుకొచ్చారు. అన్నా క్యాంటీన్ అని చెప్పారు, అన్నా క్యాంటీన్ అమలు చేశారు. అన్నీ ఒక్కొక్క ఒక్కొక్కటి. రేపు 15వ తారీఖు బస్సు మహిళలకి బస్సు, ఉచిత బస్సు అని చెప్పారు.
మహిళలకు ఉచిత బస్సు.
అది కూడా విడుదల చేస్తారండి. ప్రతి ఒక్క ఆయన వచ్చిన 12 నెలలకే అన్ని పథకాలు చాలా వరకు అమలయినాయి. ఇంకా ఇక నుంచి ఏ హై పిచ్లో వెళ్ళిద్దో మీరు చూడండి. మన రాజధాని కూడా ఓపెన్ అవుతుంది, అది కూడా స్టార్ట్ అవుతున్నాయి పనులు. అవి కూడా ఇంకా ఏ రేంజ్లో ఉంటాయి మీరే ఆలోచించాలి. అది ప్రజలకి
అంటే మేడం, నిన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ సింగపూర్ పర్యటనకి వెళ్ళారంటే మన రాష్ట్రానికి కంపెనీ తీసుకొస్తానికి. ఇటు పక్కన వైసీపీ వాళ్ళు ఈ రోజున వాళ్ళు కంపెనీస్ తీసుకురావడానికి అది ఇక్కడ దాచుకున్న సొమ్ము మొత్తం అక్కడ పెట్టడానికే వీళ్ళు దాచుకోవడానికి వెళ్ళారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు?
అక్కడికి వెళ్ళిన తర్వాత బయటపడిందండి. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు రాజధానిని తీసుకెళ్లాలని ఆయనే అడిగారు.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్ని కోట్లు అడిగారో కూడా వాళ్ళే చెప్పారు. అది అలాంటిది ఏంటంటే ఇప్పుడు రాజధాని అమలు చేయాలని వాళ్ళు ఇంకా పునరుద్ధారణ చేసి మంచి డెవలపింగ్ చేసి చేయాలనుకున్నారు.
అవును.
అది కన్ఫామ్గా చేసి తీరుస్తారు, చూపిస్తారు. హైదరాబాద్ హైటెక్ సిటీ చేసిన ఆయన మరి ఇదెంత అండి బాబు గారికి, అది కూడా చేసి చూపిస్తారు.
అవును.
వీళ్ళ మాటల కంటే ఈ సోది మాటలు వీళ్ళన్నీ వినడం కంటే చేస్తున్నారు, చూస్తూ ఉండమని చెప్పండి. అంతేగాని ఇంకా వాళ్ళకి మేమేం చెప్పలేము. ఒకటొకటి అమల్లోకి తీసుకొస్తున్నారు, ఒకటొకటి హైగా తీసుకెళ్తున్నారు, అన్ని పథకాలు విడుదలవుతున్నాయి, అన్నీ తీసుకొస్తున్నారు, అంతా చేస్తున్నారు, చూస్తున్నారు. అందరూ జనాలు ప్రజలు ఏం చేస్తున్నారో, ఎలా వింటున్నారో స్పందన ప్రజల్లో తెలుస్తుంది. వీళ్ళ మాటలు వినడానికి మాకు ఖాళీ లేదు, మేము అసలు వినడానికి రెడీగా లేదండి. మా పనులు మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది
అంటే మేడం, ఇప్పుడున్న మన రాష్ట్రంలో కూడా లిక్కర్ స్కామ్ బాగా అవినీతి పడిందని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందంటారు? దానిలో కూడా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, ఇంకో కొంతమంది నాయకులను కూడా అరెస్ట్ చేశారు. అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందంటారా?
అది లిక్కర్ స్కామ్ జరిగిందంటే వాళ్ళకి తెలుసండి. లిక్కర్ స్కామ్ గురించి ఏంటంటే మనం ఇంకా దాని గురించి
అవును. అంటే జగన్ వరకు కూడా వెళ్ళే అరెస్ట్ చేస్తారంటారు జగన్. ఇంకా ఇసుక మాఫియా కూడా జరిగింది అంటున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చు?
అరెస్ట్ చేస్తారండి. ఆయన చేసిన పనులు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అంటే మన చంద్రబాబు నాయుడు కానీ ఏం తప్పు చేయకుండానే జైల్లో అన్ని రోజులు ఉంచారు వాళ్ళు.
అవును.
అలాంటిది తప్పులు చేసిన అన్ని బయటకు ఎలా వదులుతారు? ఏం వదలరు. ఒక్కొక్కటి బయట పడతాయి, అన్నీ కూడా తీసుకెళ్ళి జైల్లో పెడతారు. ఇది కూడా ముందు ముందు ఉంది. వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు చూస్తారు, తెలిసిద్ది అందరికీ.
మేడం, ఫైనల్గా ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక మహిళలకి ఎలాంటి రక్షణ కనిపిస్తూ ఉంది?
మహిళలకైతే సూపర్ రక్షణ అండి. ఈరోజు మైనార్టీ కూడా బయట తిరగడానికి వీలు లేకపోయింది. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మైనార్టీ బయట తిరగడానికి, ప్రతి ఒక్క ఆడపిల్ల తిరగడానికి గంజాయి బ్యాచ్ తయారైపోయారు. ఆ గంజాయి బ్యాచ్ బాగా తిరిగి బయట విచ్చలవిడిగా తిరిగి అలా తయారైపోయింది. ఇప్పుడు మన రాష్ట్రం బాబు గారు వచ్చిన తర్వాత ఆ గంజాయి బ్యాచ్ని కూడా అదుపులోకి తీసుకుంటున్నారు. మన హోమ్ మినిస్టర్ అనితా గారు వీళ్ళందరూ అందరూ అదుపులోకి తీసుకుని కొంచెం అరికడుతున్నారు. గంజాయి బ్యాచ్ కూడా అయిపోయింది. మహిళలు కూడా రక్షణగా బాగా తిరుగుతున్నారు. మైనార్టీలు కూడా ఈరోజు భయపడకుండా బయటకు వస్తున్నారంటే బాబు గారు ఉన్నందువల్లనే బయటకు వస్తున్నారు. అది
అంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇది మంచి ప్రభుత్వానికి వచ్చా మహిళల పరంగా చూసుకుంటే?
ఇది చాలా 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 మంచి ప్రభుత్వం అండి. ఈరోజు వచ్చిందంటే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కొంచెం జనాలు ఎంతో 5 సంవత్సరాల నుంచి చూసి చూసి అందరూ మెచ్చుకొని తీసుకున్న ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వం. బాబుగారే కావాలని తీసుకున్న ప్రభుత్వం ఇది. బాబుగారు వచ్చిన తర్వాత అంతా బాగుందండి, సుఖంగా ఉంది. ఇళ్లల్లో కూడా కొంచెం అలా అలా ఇప్పుడిప్పుడు అందరూ కోలుకుంటున్నారు. మొన్న తల్లికి వందనం పడిన తర్వాత కూడా పిల్లలకి ప్లస్ అయింది. ఆ పెన్షన్ కూడా 4000 ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు మెడిసిన్ తీసుకోవడానికి కూడా కొంచెం అంతకుముందు ఇబ్బందికరంగా ఉండేది. బాబుగారు వచ్చినాక ఒక 4000 పెన్షన్ కూడా పెంచారు. పర్వాలేదు, మెడిసిన్స్కి పర్వాలేదు, కొంచెం బాగుంది ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అని మేము చెప్తాం.
ఆర్కే రోజా మాట్లాడుతూ ఉంది, రేపు పొద్దున అధికారం మాదే వస్తుంది, వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే మమ్మల్ని కక్ష సాధింపుగా అరెస్ట్ చేస్తా ఉన్నారో రేపు పొద్దున మిమ్మల్ని అందరినీ ఎగరేస్తాను అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. అసలు ఒక మహిళగా ఆవిడ మాటలకు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఇంకా వాళ్ళ వచ్చే అధికారం నెక్స్ట్ మందే అంటున్నారు. జనాల్లోకి వెళ్తుంటే అసలు అధికారం వాళ్ళది కాదండి. వచ్చే అధికారం వాళ్ళదైతే నెక్స్ట్ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారు, నెక్స్ట్ కూడా వాళ్ళే అయ్యేవాళ్ళు. మంచి పనులు చేస్తే వాళ్ళే ముఖ్యమంత్రిగా అయ్యేవారు. ఇంకా ఎక్కడుందండి? మొన్న చూసిన మీరు తల్లికి వందనానికే ఇంకా జనాల్లోకి మళ్ళీ నెక్స్ట్ చంద్రబాబు అని చెప్పుకుంటున్నారు అందరు జనాలు. ఒక్క ఇంట్లో చూస్తుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు తల్లికి వందనం ఒక పిల్లలు, ఇద్దరు పిల్లలకి అన్నారు, ఒక పిల్లకి వేశారు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి, ముగ్గురు ఉంటే ముగ్గురు పిల్లలకి అందరికీ పథకాలు అలా అమల్లో తీసుకొచ్చారు. అప్పుడు పింఛన్ అని చెప్పారు. పింఛన్ కూడా 7000 వచ్చిన వెంటనే 7000 అని చెప్పారు, 7000 పెంచేశారు. మళ్ళీ నెక్స్ట్ రాగానే 4000 అని చెప్పారు. గత ప్రభుత్వంలో 3000 పింఛనని 250 250 అని పెంచుకుంటూ సంవత్సరానికి ఆయన దిగేటప్పటికి ఆయన 2500 అన్ని పెంచుకుంటూ వెళ్ళారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక సడన్గా వచ్చేసి ఆయన వెంటనే 4000 పింఛన్ చేసేసారు. ప్రభుత్వం చూస్తుంటే జనాల్లోకి వెళ్తుంటే ఇంత మంచి ప్రభుత్వం అని పేరు వచ్చింది. ఇంకా వాళ్ళు ఎక్కడ వస్తారు, ఎక్కడ పోటీ చేస్తారు, ఇంకా ఏముంది వాళ్ళది? ఇంకా.
అంటే